Hi friends, welcome to Hungry Foodies Vizag. నేను మీ కృష్ణవేణి. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ కబాబ్. స్పైసీగా, టేస్టీగా, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను చికెన్ లివర్ని చాలా నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీగా కారం వేసుకొని అందులోనే కొంచెం ధనియాల పొడి, మసాలా పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే నేను స్వయంగా ప్రిపేర్ చేసుకున్న కొంచెం గరం మసాలా కూడా వేసి, అలాగే పెరుగు కూడా వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ లివర్ని మనం బాగా మ్యారినేట్ చేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసి బాగా కలుపుకుంటే మనకి స్పైసీగా, టేస్టీగా, క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. అచ్చు బయట కొనుక్కున్న చికెన్ కబాబ్ లాగే చాలా బాగుంటుంది. చూస్తున్నారు, ఈ విధంగా నేను కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఒక గంట పాటు పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసి మనం స్టిక్స్ని స్టిక్స్కి వీటిని గుచ్చుకోవాలండి. కబాబ్స్ తయారు చేసుకోవాలి కదా. ఇప్పుడు బాగా మ్యారినేట్ అయిన ఈ చికెన్ లివర్ని మనం స్టిక్స్ తీసుకొని జాగ్రత్తగా గుచ్చుకోవాలండి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కదా, కొద్దిగా చూసుకొని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకుంటే మనకి స్టిక్ కాలకుండా ఉంటుంది, లేదంటే స్టిక్ మధ్యలోనే కాలిపోయి మనకి పడిపోతుంది. జాగ్రత్తగా చూసుకొని ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా వీటికి మనం పెట్టుకోవాలి. బయట కొనుక్కొని తినే కన్నా ఇలా ఇంట్లో మనం ఈజీగా చికెన్ కబాబ్, లివర్ కబాబ్ని కానీ చికెన్ కబాబ్ని కానీ తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా, అచ్చు బయట కొనుక్కున్న దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా అన్ని స్టిక్స్కి కూడా నేను చికెన్ లివర్ని పెట్టాను. ఇప్పుడు మనం గ్రిల్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి గ్రిల్ ప్యాన్ పెట్టుకొని గ్రిల్ ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి, మరి అంటుకోకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు వీటికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చికెన్ చికెన్ కబాబ్స్ని వీటిపై పెట్టి బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేసుకుంటే మనకి కబాబ్స్ చాలా టేస్టీగా బాగా రోస్ట్గా అవుతుంది. చూస్తున్నారా, ఈ విధంగా రొటేట్ చేసుకోవాలి. రొటేట్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై అయ్యేలాగా కాల్చుకోవాలి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూస్తున్నారా, ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ కాలుస్తూ మధ్య మధ్యలో ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి పీసెస్ చాలా టేస్టీగా, స్పైసీగా, బాగా రోస్ట్గా ఉంటాయండి. చూస్తున్నారా, ఈ విధంగా రొటేట్ చేసుకోవాలి. లివరే కాబట్టి మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా చికెన్ అయితే కొంచెం టైం పడుతుంది, కానీ లివర్ కాబట్టి కొంచెం త్వరగానే అయిపోతుంది.
టేస్ట్ అయితే మాత్రం వావ్ సూపర్గా ఉంటుందండి. ఇలా ఈ ఫ్రై అయిన తర్వాత మనం దీనిపై నిమ్మరసం పిండుకొని తింటే ఉంటుందండి. టేస్ట్ అయితే అబ్బా ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేస్తారు కదా మీరు కూడా. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. అయిపోయిందండి, కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడిగా కబాబ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనం టేస్ట్ చేసేస్తే అద్దరిపోతుంది. మీరు కూడా ప్రిపేర్ చేస్తున్నారు కదా, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, తినాలనిపిస్తుందా, నోరూరుతుందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. స్పైసీగా టేస్టీగా సూపర్ అద్దరిపోయింది. మేనేజ్ చేసాం కదా, పీసెస్ ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Please subscribe to my channel Hungry Foodies Vizag.